Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో చాలామందిని మనం ప్రేమిస్తాం. కానీ మన కోసం చనిపోయేంతగా ప్రేమించే వారు ఎంతమంది ఉంటారు? మీరు ఈ రోజుల్లో చూస్తే చాలామంది ప్రేమించుకున్నారు, ప్రేమ కోసం చనిపోతారు, అవి ఇవి అని మాటలు చెప్తారు. కానీ నిజంగా మన కోసం చనిపోయేంత ప్రేమ ఏ వ్యక్తికైనా ఉంటుందా? సో bible ప్రకారం చూస్తే ఒకరు మాత్రమే ఉన్నారు, ఆయనే యేసుక్రీస్తు. ఆయన నీ కోసం ఏడ్చాడు, నీ పాపాల భారాన్ని తనపై వేసుకుని నీ కోసం నా కోసం రక్తాన్ని కార్చాడు. లూకా సువార్త 22 అధ్యాయం 44 వచనం. ఆయన ఎంతో వేదనలో ఉండి మరింతగా ప్రార్థించెను, ఆయన చెమట రక్తపు బిందువు వలె భూమిపై పడెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ రోజు గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ఒంటరిగా ప్రార్థిస్తున్నప్పుడు ఈ విధంగా జరిగింది. సో ఆయన ఎందుకోసం ప్రార్థన చేశాడు? ఎవరి కోసం ప్రార్థించాడని? కేవలం నీ కోసం, నా కోసం. ఎందుకంటే మన పాపాలు ఆయనపై బరువయ్యాయి, మన శాపాలు ఆయనపై పడిపోయాయి. ఆయన ఎదురు చూసిన మరియు అనుభవించిన శిక్ష మనకు రావాల్సింది, కానీ ఆయనే భరించాడు. మీరు సరిగ్గా చూసుకుంటే సిలువ పైన ఆయన చేతులు చీల్చబడ్డాయి, తలపై ముళ్ళ కిరీటం పెట్టబడింది. ప్రతి ఊపిరిలో ప్రతి బాధ ఆయనకు ఉంది. కానీ ఇంత బాధ ఉన్నా సరే మన దేవుడు, మన తండ్రి ఒకే ఒక్క మాట అన్నాడు. అది లూకా సువార్త 23 అధ్యాయం 34 వచనంలో మనం చూసుకుంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని చెప్పాను. ప్రియమైన సహోదర సహోదరులారా, చూసారా, ఆయన ఎంత వేదనలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎంత శిక్ష అనుభవించినా సరే చివరికి మన పాపాలను మోసి మన పాపాలను కడగడం కోసం ఆయన సిలువ మరణాన్ని భరించారు. భరిస్తూ కూడా ఒక్క మాట అన్నాడు ఆయన, మనం ఏం చేస్తున్నామో మనం ఎరగము, కాబట్టి మనం క్షమించమని చెప్పాడు ఆయన. ఇంతటి ప్రేమ మనం ఎప్పుడైనా చూసాము? మనమైతే బాధ పెట్టిన వారిని శపిస్తాం, లేదా పగ తీర్చుకోవాలి, ఏదో చేసేయాలనుకుంటాం. కానీ యేసుక్రీస్తు మాత్రం మనల్ని క్షమించమని అన్నాడు. ఇది ప్రేమ కాదు, ఇది పవిత్రమైన త్యాగం. ఈరోజు నేను మీ అందరినీ లేదా మనందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మన కోసం ఇంత చేసిన యేసుక్రీస్తుకి మనం ఏం చేసాం? ఆయన కోసం మనం ఏం చేస్తున్నాం? ఆయన మన కోసం ఏడ్చాడు, రక్తాన్ని చిందించాడు. అలాంటిది మనం ఆయన కోసం ఒక్క క్షణమైనా కేటాయించగలము? ప్రతిరోజు లోక విషయాల్లో పడి ఆయన మనం మర్చిపోతాం. మనం ఫోన్కి ఇచ్చే రెఫరెన్స్, ఫోన్కి ఇచ్చే ఇంపార్టెన్స్ ఏంటి? మనకు గుర్తున్న వ్యక్తులు, గుర్తులేని వ్యక్తులు, పరిచయమైన వ్యక్తులు, పరిచయం కాని వ్యక్తులు, వీళ్ళందరితో మినిమం తక్కువలో తక్కువ 10 నిమిషాలను టైం స్పెండ్ చేస్తాం. అలాంటి వ్యక్తులకి మనం అంత టైం స్పెండ్ చేసినప్పుడు మన కోసం ఇంత శ్రమను వేదన భరించిన తండ్రి కోసం మనం ఒక్క క్షణమైనా కేటాయించగలమా? ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఒక్క క్షణం లేదా ఒక్క నిమిషం అయినా సరే ఆయన కోసం మీరు ప్రార్థించండి, ఆయన ఎందుకు ప్రార్థించండి.
ఇప్పటికైనా సరే కళ్ళు మూసుకొని చెప్పండి, ప్రభువా నన్ను మర్చిపోకుము, నీ ప్రేమకు నా జీవితాన్ని అర్పిస్తున్నాను. ప్రియమైన వారులారా, మీరు ఎంత దూరంగా ఉన్నా ఆయన ప్రేమ దగ్గరగా ఉంటుంది మీకు. ఈరోజు మీరు ఆయన ప్రేమను అనుభవించండి. ఒక్క నిమిషం, ఒక ప్రార్థన చాలు, మీరు మార్చబడతారు. తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.